హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను చేస్తున్నది ఏంటంటే చాలా వెరైటీగా అందరూ కొత్తిమీర పచ్చడి ఒకలా చేస్తే మనం దొండకాయలు పండిపోయాయి, అలాగే బీరతొక్కు ఉంచాను, ఆ బీరతొక్క కాదు ఆనప తొక్కు ఉంచాను. అవన్నీ కలిపి ప పప్పు వేయకుండా పచ్చడి చేసాం మనం. కొత్తిమీర వేసి కొత్తిమీర పచ్చడి అందరూ ఒకలా చేస్తే నేను వెరైటీగా ఇట్టా చేసా, కానీ బాగానే వచ్చింది పచ్చడి. అందరూ ఒక రూట్లోకి వెళ్తే మనం రూట్లోకి వెళ్ళాలి కదా. అలాగే నేను ఒక యూట్యూబర్ నమ్ముకొని ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక ఆవిడని చూసి మనం కూడా ఇడ్లీ పెడదామని చెప్పి నేను కూడా ట్రై చేశానండి. ఇది మట్టుకు పచ్చడి మట్టుకు నా సొంత ప్రయోగం, ఇడ్లీ మట్టుకు ఇంకో యూట్యూబర్ది కాదు ఇంకొకరిది. ఒక ఐదుగురు ఆరుగురు యూట్యూబర్లు చూసి అందరూ పెడుతున్నప్పుడు నేను ఎందుకు పెట్టకూడదని చెప్పి రాత్రి మా పాత బియ్యం ఇడ్లీ అందరూ కోట బియ్యం పెడితే నేను పాత బియ్యంతోనే అన్నం వండి అన్నం వండి అది మిక్సీ పట్టి బియ్యం నూకే వేసాను. కాకపోతే చేసిన తప్పు ఏంటంటే బియ్యం నూక నానాలని కొద్దిగా వాటర్ ఎక్కువ వేసాను. అది వాటర్ ఎక్కువ అవడంతో అందరూ నూకేయడం ఉప్మా నూకేస్తే నేను బియ్యం నూకేసాను. దాంతోపాటు మళ్ళీ ఉదయం ఉప్మా నూక కలిపితే ఇడ్లీ బాగానే ఉంది. ఈసారి.